పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు వేసే ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. నేను కదిరి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్ని మాట్లాడుతున్నాను. ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు అందరూ మీ అమూల్యమైన ఓటును ఫ్యాను గుర్తుకు వేసి వేయించి మళ్ళీ జగనన్నను ముఖ్యమంత్రిగా చేసుకునేందుకు మీరు కూడా భాగస్వామ్యులు కావాలని కోరుతున్నాను. ముఖ్యంగా టీచర్లు గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఎవరూ చేయని విధంగా మన జగనన్న ప్రభుత్వంలో పదకొండు వేల మంది లాంగ్వేజ్ పండిట్లు మరియు పీడీలను స్కూల్ అసిస్టెంట్లుగా అప్గ్రేడ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్జీ టీచర్లను స్కూల్ అసిస్టెంట్లుగా ప్రమోషన్లు కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా తొంభై ఎనిమిది డిఎస్సి అభ్యర్థులకు మినిమం టైం స్కేల్ కింద ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, ఆశా వర్కర్లు, మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు, హోంగార్డులు, వన్ not eight, one not ఫోర్ల డ్రైవర్లు, ఇలా వివిధ ప్రభుత్వ ఉద్యోగుల జీతాలను పెంచడం జరిగింది. ప్రభుత్వంలో ఏపీఎస్ఆర్టీసీని విలీనం చేసి ప్రతి ఏటా మూడు వేల ఆరు వందల కోట్ల భారం పడి తద్వారా యాభై రెండు వేల మందికి మంచి చేశాం. ఇక వైద్యతో పాటు మరికొన్ని శాఖల్లో కొన్ని దశాబ్దాలుగా కాంట్రాక్ట్ ఉద్యోగులుగా ఉన్న వారిని రెగ్యులరైజ్ చేసిన ఘనత మన జగనన్నకే దక్కుతుంది. పోలీసులకు వీక్లీ ఆఫ్ ఇస్తున్నాం. ఇక సచివాలయ వ్యవస్థ తీసుకువచ్చి ఒక్కసారిగా లక్ష ఇరవై వే ఒక్క వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించింది కూడా మన జగనన్నే. ఉద్యోగులకు ఇరవై మూడు శాతం పీఆర్సీ ఇవ్వడం జరిగింది. డిఏలు ఇస్తున్నారు. మరికొన్ని బకాయిలు ఉంటే వాటిని కూడా పూర్తిగా అందజేసే ప్రక్రియ కొనసాగుతుంది. దీనికి తోడు వచ్చే ఐదేళ్లలో ఇరవై ఐదు వేల లోపు జీతం తీసుకునే అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కుటుంబాలకు నవరత్నాలు వర్తించేలా అవకాశాలు కల్పిస్తున్నాం. ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలకు విదేశీ విద్య కోసం వారు తీసుకునే రుణంలో పది లక్షల రూపాయలకు ఐదు ఏళ్ల పాటు పూర్తి వడ్డీని ప్రభుత్వమే వర్తిస్తుంది. ఇల్లు లేని ప్రభుత్వ ఉద్యోగులు తమ సొంత జిల్లాలోనే ఇళ్ల స్థలాలకి అరవై శాతం ఖర్చును ప్రభుత్వమే భరిస్తుంది. అన్ని శాఖల ఉద్యోగులకు వారి వారి పరిధిలో మన జగనన్న ప్రభుత్వం అన్ని మంచి చేయడం జరుగుతుంది. గత చంద్రబాబు ప్రభుత్వ హయాంలో కంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మంచి చేశామా లేదా అనేది ఒక్కసారి ఆలోచించండి. ఉపాధ్యాయులు, పోలీసులు, అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు, డిఆర్డీఏ ఉద్యోగులు, వైద్య ఆరోగ్య శాఖ ఉద్యోగులు, అన్ని శాఖల ఉద్యోగులతో పాటు ఎనభై ఐదు ఏండ్లు నిండిన పెద్దలు, మంచానికి పరిమితమైన దివ్యాంగులు ప్రతి ఒక్క పోస్టల్ బ్యాలెట్ ఓటును నమస్కరించి వేడుకుంటున్నాను. రాబోయే రోజుల్లో మన సమస్యలన్నీ తీర్చే జగనన్న రావాలి. అదేవిధంగా కదిరి నియోజకవర్గ అభ్యర్థి అయిన నన్ను మీ అమూల్యమైన ఓటు ద్వారా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ఇట్లు మీ మక్బూల్, కదిరి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి.